సార్, ఈ నెల 21వ తేదీన Purandeswari గారు ఢిల్లీ పర్యటనకు వెళ్ళబోతున్నారు. అక్కడ అగ్రనేతలతో రాజకీయపరమైనటువంటి చర్చలు కూడా కొనసాగే అవకాశం ఉందంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఈ లోపల అసలు Purandeswari గారు ఇటు టీడీపీని అటు జనసేనని టార్గెట్ చేస్తున్నారు. జనసేన ఇప్పటికే బీజేపీతో పొత్తులో ఉంది అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ Purandeswari గారు ఇటు టీడీపీని అటు జనసేనని టార్గెట్ చేయడానికి కారణం ఏంటి? అసలు తెర వెనుక ఏం జరుగుతుంది అంటే ఏం చెప్తారు సార్?
సో ఏపీ బీజేపీ అధ్యక్షులు Purandeswari ఢిల్లీ బీజేపీ ఏది చెప్తుందో అది ఖచ్చితంగా వింటారు, డౌటే లేదు. ఎందుకంటే ఒక డిసిప్లైన్ మేనర్ నుంచి వచ్చినటువంటి పొలిటీషియన్ ఆవిడ. సో కాబట్టి అధిష్టానాన్ని కాదని స్వరం మారదు ఆవిడది. అధిష్టానానికి అనుగుణంగానే ఆమె స్వరం ఎప్పుడు కూడా ఉంటుంది పొలిటికల్గా. సో తాజాగా ఆమె పార్వతీపురం వెళ్ళారు. పార్వతీపురం వెళ్ళినటువంటి సందర్భంగా టిడ్కో ఇళ్ళని పరిశీలించారు.
అవును.
టిడ్కో ఇళ్ళని పరిశీలించడానికి వెళ్తే అక్కడ నిషేధిత ప్రాంతం అని చెప్పి బోర్డు పెట్టింది ఇప్పుడుండేటువంటి ప్రభుత్వం. సో టిడ్కో ఇల్లు అనేది అది కేంద్ర ప్రభుత్వం యొక్క స్కీమ్. అది టిడ్కో ఇల్లు కేంద్ర ప్రభుత్వం స్కీమ్లో భాగంగా వచ్చినటువంటి ఇళ్ళు అవి. సో గత ప్రభుత్వం కొన్ని కట్టించింది, కొన్నిటినేమో కట్టించే క్రమంలో ప్రభుత్వం మారిపోయింది. దాంతో టిడ్కో ఇళ్ళ వైపు చూడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇష్టం చూపట్లేదు. దాంతో నిషేధిత బోర్డు పెట్టడం జరిగింది. దాని మీద ఆమె ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాట్లాడారు. మాట్లాడుతూ ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, ఈ రెండు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం టిడ్కో ఇళ్ళని ఇవ్వలేకపోతుంది, అన్యాయం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను దుర్వినియోగం చేస్తుంది అనేటువంటి మాటను ఆవిడ వాడారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తుంది. ఆమె బీజేపీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూనే ముందుకు వెళ్తుంది.
అవును.
సహజంగా విపక్షంలో ఉన్నటువంటి పార్టీలు అధికార పక్షాన్ని టార్గెట్ చేయడం, అధికార పక్షం తీసుకున్నటువంటి నిర్ణయాలను విమర్శించడం, ప్రజా వ్యతిరేక విధానాలని వెలుగెత్తి చాటం, ఇవన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయి.
అవును.
అందులో భాగంగానే Purandeswari వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద ఆమె గొంతు విప్పారు, ఆమె పోరాడుతున్నారు, జిల్లాలో పర్యటనలు చేస్తున్నారు. ఆ సందర్భంగా ఆవిడ మద్యం సంబంధించినటువంటి మాఫియాని మొట్టమొదట బయటపెట్టారు. ఆ తర్వాత ఇసుక సంబంధించినటువంటి మాఫియాని బయటపెట్టారు. సో ఈ క్రమంలో ఆమె మీద అనేక రకాల విమర్శలు చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఎంపీ విజయసాయి రెడ్డి అనేక సందర్భాల్లో ఆమె వ్యక్తిగత జీవితంలో కూడా వెళ్ళి తొంగి చూసి అనేకమైన విమర్శలు కూడా చేశారు విజయసాయి రెడ్డి. ప్లస్ తెలుగుదేశం పార్టీ గొంతు Purandeswari వినిపిస్తున్నారు, తెలుగుదేశం పార్టీ ఏం చెప్తుందో అది వింటున్నారు Purandeswari అనేటువంటి కామెంట్లు కూడా చేయడం జరిగింది. సో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారా అనే ఆరోపణలు కూడా ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొన్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి ఆరోపణలు చేసినా కానీ ఆమె ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే చేస్తుందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ దిశగానే ఆవిడ వెళ్తూ ఉన్నారు, పోరాటాలు చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు తాజాగా చేసినటువంటి కామెంట్ ఏంటంటే, పంచాయతీరాజ్ ద్వారా ఇసుక సంబంధించినటువంటి పంచాయతీరాజ్ కాకుండా ఇసుక టెండర్లు వేయటం కానీ, లేదంటే మద్యం మాఫియాకి సంబంధించి కానీ, లేదా కార్మికుల ఇబ్బందులు కానీ, అనేక రకరకాల అంశాల మీద బీజేపీ మాత్రమే పోరాడుతుంది అనేటువంటి వ్యాఖ్య. ఈ వ్యాఖ్య దగ్గరే కరెక్ట్గా కొంత స్వరం తేడా వచ్చింది ఆవిడది అనేటువంటి ఒక ఒపీనియన్ కలుగుతుంది. ఎందుకంటే 2019లో అధికారం కోల్పోయిన తర్వాత నుంచి తెలుగుదేశం పార్టీ అనేక రకాలుగా పోరాటాలు చేసింది. ఫస్ట్ ఇసుక మాఫియా మీద చేసింది, మద్యం మాఫియా మీద చేసింది, అనేక రకాల విధానపరమైనటువంటి అంశాల మీద అసెంబ్లీ వేదికగా, అసెంబ్లీ బయట పోరాటం చేస్తూనే వస్తుంది తెలుగుదేశం పార్టీ. అలుపెరగనటువంటి పోరు చేస్తూనే వస్తుంది అనేది అందరికీ తెలిసినటువంటి అంశమే. సో అలాగే జనసేన పార్టీ అప్పుడప్పుడు ఈ రోడ్లకు సంబంధించినటువంటి అంశం కానీ, లేదా ఇసుకకు సంబంధించిన అంశం కానీ, వీటన్నిటి మీద అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ తన సినిమాలు షూటింగ్లు లేనప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి ధర్నాలు చేయటం, ఆందోళన చేయటం చేస్తున్నారు. గత 4 ఏళ్లలో 4-5 సార్లు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఆయన ధర్నాలు ఆందోళన చేశారు.
అవును.
సో కానీ ఈ మధ్యకాలంలోనే బీజేపీ Purandeswari అధ్యక్షురాలు అయిన తర్వాతనే కొంత యాక్టివేట్ అయినట్టు మనకు కనిపిస్తుంది. సో ఈ క్రమంలో అసలు మేము మాత్రమే ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద పోరాడుతున్నాము అనేటువంటి యాంగిల్లో ఆ మాట్లాడటం అనేది పరోక్షంగా తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేస్తుంది Purandeswari అనేటువంటి యాంగిల్లో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేస్తూ ఉంది. అంటే ఈ విధంగా ఎందుకు మాట్లాడారు పార్వతీపురం టిడ్కో ఇళ్ళు పరిశీలన చేసిన తర్వాత అనేటువంటి ఒక ప్రశ్న వేసుకుంటే, బీజేపీ అధిష్టానం ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారం ఈయన నడుచుకుంటున్నారా, బీజేపీ అధిష్టానం తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడమని చెప్పారా, అందుకే ఈ స్వరం మార్చారా అనేటువంటి అనుమానం రేకెత్తిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో అందుకే 21వ తారీఖున ఒక కీలకమైనటువంటి మీటింగ్ ఢిల్లీలో జరగబోతుంది. ఆ 21వ తారీఖున జరిగేటువంటి మీటింగ్ Purandeswari వెళ్తున్నారు. అక్కడ దేశవ్యాప్తంగా 2024లో జరిగేటువంటి లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి దిశానిర్దేశం చేయబోతూ ఉన్నారు. ఆ దిశానిర్దేశంలో భాగంగా రాష్ట్రాల వారీగా ఒక్కొక్క వ్యూహం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి వ్యూహాన్ని అమలు చేయాలి అనేది Purandeswari కి ఒక డైరెక్షన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది, దిశానిర్దేశం చేసేటువంటి ఛాన్స్ ఉంది. సో ఆ క్రమంలో జనసేన బీజేపీ కలిసి వెళ్తాయని చెప్పి డైరెక్షన్ ఆవిడకి ఇస్తారా, లేదంటే తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కలిసి వెళ్తాయని డైరెక్షన్ ఇస్తారా అనే దాని మీద ఆసక్తికరమైనటువంటి ఒక సంఘటన నెలకొని ఉంది. సో 21వ తారీఖు దాకా ఆపట్టలేక YSR Congress party social media platform ఏం చేస్తుంది, tdp మీద స్వరం మారింది Purandeswari, బీజేపీ అగ్రనేతలు డైరెక్షన్ ఇచ్చేసారు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి యాంటీగా మాట్లాడమని అని చెప్పి వాళ్ళు సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన ఆంధ్రప్రదేశ్లో పొత్తు ఉందనేది క్లారిటీ ఉంది.
దాంట్లో ఎలాంటి అనుమానాలు కానీ ఎలాంటి అస్పష్టత కానీ లేదు. 20వ తారీఖున అసలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు ఒకే వేదిక మీదకి వెళ్ళి ఉమ్మడి మేనిఫెస్టోను కూడా ప్రకటించబోతున్నారు. ఇంతవరకు చాలా స్పష్టంగా ఉంది తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పొత్తు అనేది. అయితే బీజేపీ పరిస్థితి ఏంది? బీజేపీ ఈ రెండు పార్టీలతో కలిసి వెళ్తుందా, లేదంటే సింగిల్గా వెళ్తుందా, లేదంటే పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తుందా 2019 మాదిరిగా అనేది రకరకాల ఈక్వేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు వాస్తవంగా తెర ముందు బీజేపీ జనసేన వేరువేరుగా కనిపిస్తున్నాయి, కానీ తెర వెనుక ఆ రెండు పార్టీలు ఒకటే. వైసీపీ బీజేపీ రెండు ఒకటిగానే పనిచేస్తున్నాయి. అటు ప్రత్యక్షంగా కానీ తెర ముందు కనిపించకపోయినప్పటికీ తెర వెనుక మాత్రం ఆ రెండు పార్టీలు ఒకటిగా కనిపిస్తుంది. ప్లస్ నరేంద్ర మోడీ, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకటే అనేటువంటి భావన కలిగిస్తూ ఉన్నారు. అనేక కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొన్నారు. దానికి సంబంధించినటువంటి కొన్ని కమిట్మెంట్స్ కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశాన్ని కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి అనేది వినిపిస్తూ ఉన్నటువంటి మాట. సో అన్ని రకాలుగా బీజేపీకి సహకారం అందిస్తున్నారు. బీజేపీ కూడా జగన్మోహన్ రెడ్డి సహకారం అందిస్తుంది. 2014లో జగన్మోహన్ రెడ్డి అధికారం రావడానికి కారణం కూడా బీజేపీ అందించినటువంటి సహకారమే. ఇలాంటివన్నీ వినిపిస్తున్నాయి. ఇప్పటికి కూడా వాళ్ళిద్దరి మధ్య ఫేకాల్ బంధం కొనసాగుతుంది అని. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ 21వ తారీఖున ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనే దాని మీద ఒక క్వశ్చన్ వేసుకుంటే కనుక, ఇప్పుడు తాజాగా మారినటువంటి స్వరం, Purandeswari స్వరం కనుక చూస్తే దూరంగా జరుగుతుందా బీజేపీ? జనసేన తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే పరోక్షంగా బీజేపీకి సహకారం, బీజేపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకారం ఏమైనా అందించే అవకాశం ఉందా? ఇండివిజువల్గా పోటీ చేస్తే దానికి 0.5 ఓట్ బ్యాంక్ కూడా లేదు. సో కాబట్టి ఇండివిజువల్గా పోటీ చేస్తే సహాయం
మరి ఇప్పటికే తెలంగాణలో బీజేపీతో జనసేన పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో మరి ఆ పొత్తు ప్రకటించే అవకాశం ఉంటుందా అంటే ఆంధ్రప్రదేశ్లో అంటే ఏం చెప్తారు?
అంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో పొత్తు అని చెప్పి అంటున్నారు. పైగా పవన్ కళ్యాణ్ ఏమంటున్నారు, నేను ఢిల్లీ బీజేపీతో పొత్తు అంటున్నాడు. ఎప్పుడు రాష్ట్ర బీజేపీతో పొత్తు అని చెప్పి అన్నా నేను ఢిల్లీ
అంటే బీజేపీ జాతీయ పార్టీ కదా సార్, అంటే ఒక రాష్ట్రానికి సంబంధించిందో లేకపోతే ఒక ప్రాంతానికి సంబంధించిందో కాదు.
కాదు,
అసలు బీజేపీ అంటే జాతీయ పార్టీ, జాతీయ పార్టీతో పొత్తు పెట్టుకున్నారంటే ఇంకా దేశం మొత్తం మీద ఏ రాష్ట్రంలో పోటీ చేసినప్పటికీ కూడా ఆ పొత్తు ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి.
అవును,
కానీ
అలా ఉండదు, అలా ఉండదు. ఏ రాష్ట్రానికి సంబంధించిన పొత్తు ఆ రాష్ట్రానికి ఉంటుంది. మనం చూస్తున్నాం, మనం ఇప్పుడు మనకు కాశ్మీర్లో కూడా చూసాం గతంలో. సో కాబట్టి ఏ రాష్ట్రానికి సంబంధించిన పొత్తు ఆ రాష్ట్రం, ఆ రాష్ట్రంలో పొత్తు ఉంది కాబట్టి ఇంకో రాష్ట్రంలో పొత్తు ఉండాలనేది ఏమీ లేదు. సో ఇంకోటి, ఒకవేళ అదే అయితే కనుక బీజేపీ దానికి సమాధానం చెప్పాలి జనసేన కన్నా కూడా. ఎందుకంటే ఇక్కడ పొత్తు పెట్టుకున్నావు కదా జనసేన, అక్కడ జనసేన టీడీపీతో వెళ్తుంది, నీ పరిస్థితి ఏంటి అనేది క్వశ్చన్ వస్తుంది బీజేపీకి. సో అప్పుడు బీజేపీ క్లారిటీ ఇవ్వాలి. లేదంటే బీజేపీని వద్దనుకొని బీజేపీని కావాలనుకొని పవన్ కళ్యాణ్ వెళితే మరి అక్కడ టీడీపీతో పొత్తు పెట్టుకోకూడదు కదా. పొత్తు అనౌన్స్ చేసింది ఆయనే కదా.
అంటే గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు నేను పొత్తుపై మీ స్పందన కోసం ఎదురు చూస్తూ ఉంటాను, మీరు స్పందించండి అంటూ కూడా మాట్లాడిన సందర్భం ఉంది.
అవును, కలిసి వస్తే మేము కలుపుకొని పోతామని చెప్పాడు. కలిసి వస్తే కలుపుకొని పోతాం అని అన్నారు. కలిసి వస్తుందని చెప్పి కూడా అనుకుంటున్నాం అని చెప్పి అన్నారు. లేదు నేను ఒంటరిగా వెళ్తాను, తెర వెనుక నేను వైసీపీకి సపోర్ట్ చేస్తానంటే ఆ పార్టీ ఇష్టం అది. సో 2019లో అదే చేసింది కదా. సో అలా చేస్తుందా లేదంటే ఈ రెండు పార్టీలతో కలిసి వస్తుందా అని అంటే బీజేపీ తెలుగుదేశం పార్టీతో కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఆ మూడు కలిసి ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంది అనేది మనకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు తాజాగా purandeswari స్వరం మారిందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం నిజమైతే అప్పుడు జనసేన తెలుగుదేశం పార్టీ మాత్రమే ఉండేటువంటి అవకాశం ఉంది పొత్తులో. లేదంటే జనసేన అని పిలిచి మళ్ళీ పొత్తు తెలుగుదేశం పార్టీ నుంచి దూరంగా వచ్చేసి బీజేపీతో పట్టుకొని వెళ్తారా అని అంటే వెళ్ళినా కానీ రిజల్ట్ ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. ఎందుకంటే తిరుపతి లోక్సభ ఎన్నికల్లో డిపాజిట్లు రాలా, బీజేపీ జనసేన రెండు కలిసి వెళ్తే. సో ఇలాంటి పరిస్థితుల్లో నేను ఢిల్లీ అందుకే పవన్ కళ్యాణ్ చాలా తెలివిగా ఏమంటున్నారంటే నేను ఢిల్లీ బీజేపీతో మాత్రమే పొత్తు అని చెప్తున్నాడు ఆయన మొదటి నుంచి కూడా. సో కాబట్టి purandeswari మారినటువంటి స్వరం అనేది మరి ఎటువైపు 21వ తారీఖున తీసుకెళ్తుంది అనేది మాత్రం చూడాలి. మొత్తానికి స్వరం మారిందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నారు. అదే నిజమైతే కనుక పొత్తులు కూడా మారే అవకాశం ఉంది.
Okay sir, thank you so much.
Thank you.